Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం పడమర గంగవరం గ్రామస్తులు వరికూటి శేషయ్య ప్రజాపక్షాన మాట్లాడుతూ, పశ్చిమ ప్రకాశంలో రైతువారీ విధానంతో అధిక శాతం ప్రజలు ఉన్నారని వ్యక్తం చేశారు. దర్శి నియోజకవర్గంలో దొనకొండ పట్టణ పరిధిలో గతంలో బ్రిటిష్ వారు ఉపయోగించిన విమానాశ్రయం, రైల్వే స్టేషన్, బస్సు సౌకర్యాలు కలవు. అయితే విమానాశ్రయం వాడుకలోకి తెచ్చి రైల్వే ప్రయాణంలో కొంత సౌకర్యం ఈ ప్రాంతవాసులకు కల్పించాలని ఆయన సంబంధిత శాఖల వారికి విజ్ఞప్తి చేస్తున్నారు. అయోధ్య వెళ్లి బాలరాముని చూచి తరించుటకు ఈ ప్రాంత వాసుల కొరకు రైల్వే వారు ప్రత్యేక రైలు కేటాయించి తగిన సౌకర్యం కల్పించి చుట్టుప్రక్కల గల వందలాది మంది గ్రామ ప్రజలకు వెసులుబాటుగా ఏర్పాటు చేయవలసిందిగా కోరడమైనది.